Hi, this is Doctor John Austin, మీ Maa Manchi Doctor. ఈరోజు ఒక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చా. August 5th ఈరోజు ఒక గొప్ప బయోకెమిస్ట్ పుట్టినరోజు. అతని పేరు థామస్ బర్ ఆస్బర్న్. 1859, 1859 August 5th ఆయన పుట్టాడు. మెండల్తో కలిసి ఆయన ఒక గొప్ప డిస్కవరీ చేశాడు, విటమిన్ A అనేది. మనం మన లైఫ్లో చాలాసార్లు వింటూనే ఉంటాం విటమిన్ A, విటమిన్ A అని. అయితే ఈ విటమిన్ A కనుగొన్నది ఆస్బార్న్ అనే ఆ గొప్ప బయోకెమిస్ట్. ఆయన కనిపెట్టిన ఈ విటమిన్ A గురించి, అది మనకెంత అవసరమో, మనము మన డైలీ లైఫ్లో అది మనకెంత అవసరమో తెలుసుకోవడానికి ఈరోజు ట్రై చేద్దాం. విటమిన్ A అనేది ఒక ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్, అంటే కొవ్వులో మాత్రమే కరిగే విటమిన్. అది కొవ్వులో మాత్రమే స్టోర్ అవుతుంది, లివర్లోను కొవ్వులో స్టోర్ అవుతుంది. బయటికి వెళ్ళడం కూడా అంత ఈజీగా బయటికి పంపించలేం. మనం వింటూ ఉంటాం విటమిన్ బి మాత్రలు చాలామంది వేసుకుంటుంటారు. అదైతే అది వాటర్ సాల్యుబుల్, వాటర్లో కరిగేది, అది వాటర్లో అరుగుతుంది కూడా. కాబట్టి మీరు విటమిన్ బి వేసుకున్నప్పుడు వాటర్ ఎక్కువ తాగాల్సి ఉంటుంది. విటమిన్ A వేసుకున్నప్పుడు ఫ్యాటీ కంటెంట్ ఫుడ్ ఎక్కువ ఉండే అవకాశం చాలా అవసరం. అది అరగాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది లోపలికి వెళ్ళిపోయిన తర్వాత లివర్లోను, విటమిన్ A లివర్లోను కొవ్వులోను పేర్కొని పోతుంది అనమాట. కాబట్టి అది బయటికి వెళ్ళడం కూడా చాలా కష్టమే. అందుకని ఎక్కువ తీసుకోకూడదు, సరైన మోతాదులో తీసుకోవాలి. ఎవరు ఎంత వేసుకోవాలో అంత వేసుకోవాలి. దాని గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుతున్నాం విటమిన్ A గురించి. విటమిన్ A ఒక ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్ అని మాట్లాడుకున్నాం. అందులో రకాలు ఏమైనా ఉన్నాయా? Yes, pre vitamin A, pro vitamin A అని ఉంటాయి. ప్రీ విటమిన్ ఏలో రెటినోయిక్ యాసిడ్, రెటినాల్, రెటినోల్ అని ఈ మూడు రకాలైన ఆ విటమిన్లలోనే, ఆ విటమిన్ ఏలోనే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క వారీగా తయారయ్యే ఆ విటమిన్ అనేది ఉంటుంది. ఈ ప్రీ విటమిన్ A అనేది మనకు లివర్లోను, చేపల్లోను, ఇంకా గుడ్లలోను, పాల పదార్థాల్లోను ఎక్కువగా దొరుకుతుంది. ప్రో విటమిన్ అనేది ఇంకొక రకం ఉంటుంది, ప్రో విటమిన్ A. అది మనకు క్యారెట్లలోను, పచ్చటి ఆకుకూరల్లోనూ బాగా దొరుకుతుంది పుష్కలంగా. కాబట్టి ఇవి బాగా తీసుకునే వాళ్ళు విటమిన్ A tablets కోసము, సప్లిమెంట్స్ కోసము వెళ్ళాల్సిన అవసరం లేదు, మన రోజువారీ ఆహారంలో ఇవి ఉన్నట్లయితే. సరే, ఈ విటమిన్ A ఇంతగా చెప్తున్నారు కదా, విటమిన్ A వేసుకోకపోతే నష్టం ఏంటి?
విటమిన్ ఏ వేసుకోకపోతే, ఆ ట్యాబ్లెట్ కానీ సరైన మోతాదులో తీసుకోకపోతే నష్టం ఏంటి? విటమిన్ ఏ సరైన మోతాదులో తీసుకోకపోతే, డైలీ మనం తినే ఆహారంలో సరైన మోతాదులో లేకపోతే మొదటగా కంటి చూపు ఎఫెక్ట్ అయిపోతుంది. అందులో స్టేజెస్ ఉంటాయి. మొట్టమొదటిగా రేచీకటి అనేది వస్తుంది, నైట్ బ్లైండ్నెస్ అంటారు, రేచీకటి అనేది వస్తుంది. ఆ తర్వాత మన కంటి పైన కంజక్టైవా అనే ఒక పొర ఉంటుంది. ఆ కంజక్టైవా అనేది మనకు ఎండిపోయేలాగానే అయిపోతుంది అనమాట, డిహైడ్రేట్ అయినట్లుగా అయిపోతుంది. ఆ తర్వాత ఈ నల్లటి ఈ కనుగుడ్డును చూస్తున్నారు కదా, దాని మీద ఒక పొర ఉంటుంది, దాన్ని కార్నియా అంటారు. కార్నియా మెల్లమెల్లగా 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 ఎండిపోవడం జరుగుతుంది మన భాషలో మాట్లాడుకోవాలంటే. సో అలాగా కంటి చూపు మెల్లగా వెళ్ళిపోతుంది. సెకండ్ థింగ్, స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయి. మనము ఫ్రినోడర్మా అని, ఫాలిక్యులర్ డర్మటైటిస్ అని అంటారు. స్కిన్ ప్రాబ్లమ్స్, స్కిన్ బ్యారియర్ని ఫామ్ చేయడానికి ఒక వారధిగా ఏది ఎఫెక్ట్ చేయకుండా ఉండేలాగిన మనకు విటమిన్ ఏ స్కిన్ని బాగా ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. అందుకోసం మనం విటమిన్ ఏ వేసుకోవాలి. డెర్మటాలజిస్టులు కానీ చాలామంది ఈ ఫెయిర్నెస్ మీద బాగా చక్కగా అందంగా కనిపించాలనే దాని మీద ఫోకస్ చేసే వాళ్ళకి ఈ రెటినోయిక్ యాసిడ్ అనే ఒక క్రీమ్ వాడుతూ ఉంటారు. దాని గురించి ఇంకా బాగా తెలుస్తూ ఉంది. థర్డ్ థింగ్, ఇమ్యూనిటీని పెంచుతుంది విటమిన్ ఏ. నాలుగవదిగా రీప్రొడక్టివ్ లైఫ్లో మనకు చాలా ఉపయోగం అది విటమిన్ ఏ. ఇది వేసుకోవాల్సినంత మోతాదులోనే వేసుకోవాలి. ఒకవేళ సప్లిమెంట్ తీసుకునే వాళ్ళు ఓవర్గా వేసుకోకూడదు. మనం ముందుగానే మాట్లాడుకున్నాం, ఇది కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకున్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఇది అరుగుతుంది. అరిగినది కూడా ఎక్కువైతే కొవ్వు ఎక్కువ ఉండే ప్రాంతాల్లోనే పేరుకొని పోతుంది. అది లివర్లోను బాడీలో ఉండే కొవ్వులోను పేరుకొని పోతుంది. కాబట్టి వెంటనే బయటికి వెళ్ళిపోదు. ఓకే, ఇంకోటి ఎక్స్క్రిట్, అదే మనం అనుకున్నాం ఎక్స్క్రిషన్ కూడా అంత ఈజీగా ఉండదనేది మనం తెలుసుకోవాలి. అయితే ఈ విటమిన్ ఏ ఎంత మోతాదులో వేసుకోవాలి? ఎంత మోతాదు? మామూలుగా పెద్దవాళ్ళు అయితే 900 మైక్రోగ్రామ్స్ మగవాళ్ళు, 700 మైక్రోగ్రామ్స్ ఆడవాళ్ళు తీసుకుంటారు. ఇది సాధారణంగా మనం తినే ఫుడ్లోనే దొరుకుతుంది కాబట్టి బయట నుంచి సప్లిమెంట్ తీసుకోవాల్సిన అవసరం అంతగా ఉండదు, ఒకవేళ మనం డైటరీగా బాగా తీసుకుంటే. ఇంకా చిన్నపిల్లలకైతే మనకు నేషనల్ ఇమ్యూనైజేషన్ షెడ్యూల్లో ఇది టైం టు టైం ఉంటుందన్నమాట. విటమిన్ ఏ ఎప్పుడు వేసుకోవాలి, ఎంత మోతాదులో వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అనేది ఉంటుంది.
9 months అప్పుడు, తర్వాత 16 months to 24 months అప్పుడు డోసేజ్ వారీగా మనం వేసుకుంటాం. సో విటమిన్ A ఎంత మోతాదులో తీసుకోవాలి? సాధారణంగా మనము పెద్దవాళ్ళు మనం తీసుకునే ఆహారంలోనే మనం తీసుకునే జాగ్రత్తలు తీసుకుంటూ సరైన ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉంటే విటమిన్ A పుష్కలంగా మనకు దొరుకుతుంది. అయితే చిన్న పిల్లల్లో విటమిన్ A deficiency ఉంటే we should take vitamin. National immunization schedule కూడా ఆ ప్రకారంగా ఏ టైంకి ఆ టైంకి ఏవేవి ఇవ్వాలో అనేది కూడా విటమిన్ ఏని కూడా అందులో చేర్చడం జరిగింది. మామూలుగా మన ఏఎన్ఎంల దగ్గర కానీ మనం వెళ్ళి కనుక్కుంటే, మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి కనుక్కుంటే డెఫినెట్గా వాళ్ళు ఆ షెడ్యూల్ ప్రకారంగా అది ఇస్తారు. సో ఎంత మోతాదులో అనేది మనం ఒకసారి ఆలోచిస్తే చిన్న పిల్లల్లో 6 నెలల కంటే తక్కువ ఉండి విటమిన్ A deficiency ఉంటుంది. 50,000 50,000 ఇంటర్నేషనల్ యూనిట్లు అని ఒక డోసు, ఒక మోతాదులో 3 డోసులుగా ఇస్తారు. ఫస్ట్, నెక్స్ట్ రోజు, 2 వారాల తర్వాత. ఇప్పుడు ఈ రోజు వేస్తే మళ్ళీ రేపు, ఆ తర్వాత 2 వారాల నుంచి 4 వారాల లోపల వేసేస్తారు. లేదు 6 నెలల నుంచి సంవత్సరం లోపల పిల్లలకైతే 1,00,000 యూనిట్లు సిరప్ ఉంటుంది. యాక్చువల్గా 1,00,000 యూనిట్లు ఇంటర్నేషనల్ యూనిట్లు అంటారు, ఒక సిరప్లో వస్తుంది. అది కూడా ఈరోజు, రేపు, 14 రోజుల తర్వాత, ఆ 14 నుంచి అంటే ఆ 2 వారాల నుంచి 4 వారాల లోపల వేస్తారు. సంవత్సరం దాటిన పిల్లలకు 2 లక్షల ఇంటర్నేషనల్ యూనిట్లు అని ఉంటుంది. మోతాదు కొద్దిగా పెరుగుతుంది. అది కూడా సేమ్ ఈరోజు, రేపు, 14 రోజుల తర్వాత. సో ఈ విధంగా మనం విటమిన్ A అనే ఈ విటమిన్ని తీసుకుంటాం అన్నమాట. కాబట్టి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి విటమిన్ A ద్వారా. మీ పిల్లలకు కానీ మీకు కానీ కంటి చూపు ఇంకా బాగా మెరుగుపడాలనుకుంటే, మీరు పెద్దవాళ్ళు అయితే ఆహార పదార్థాల్లో విటమిన్ A ఉండే ఆహార పదార్థాలను తినడానికి ట్రై చేయండి. చిన్న పిల్లల్లో according to the national immunization schedule, మన భారతదేశం ఎప్పుడెప్పుడు ఏ ఏ వ్యాక్సిన్ లేపించాలి, ఎప్పుడెప్పుడు ఏ మాత్రలు వేయించాలి అనేది కూడా వాళ్ళకు ఒక షెడ్యూల్ ఉంటుంది. మీ పిల్లల్లో విటమిన్ A deficiency వస్తుంది, తక్కువగా విటమిన్ లోపం ఉంటుంది అంటే మీరు తప్పనిసరిగా విటమిన్ A వాడడానికి ట్రై చేయండి. ఎక్కువగా యూజ్ చేయొద్దు. షెడ్యూల్ చెప్పాను కదా, చిన్నపిల్లలకైతే ఎంత మోతాదు, ఎంత వయసు వారికి, ఎంత కాలం, 1వ రోజు, 2వ రోజు, 14వ రోజు ఫినిష్. అంతకంటే ఎక్కువగా ఉపయోగించొద్దు. పెద్దవాళ్ళు కూడా మన ఆహార పదార్థాలు మనకుంటే సరిపోతుంది. మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, గర్భవతులు విటమిన్ ఏను ఎక్కువగా వాడొద్దు.
రెటినోయిక్ యాసిడ్ ఎక్కువ ఉంటే మీకు ఆ పిండం ఎదిగే క్రమంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. విటమిన్ A ఎక్కువగా వాడొద్దు. ఒకవేళ వాడుతున్నాం అనుకుంటే ఈ రెటినోయిక్ యాసిడ్ క్రీమ్లని అందంగా ఉండాలని పూసుకొని వాడే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. అవి మీరు గర్భవతి అయినా ఒకవేళ if you are planning for pregnancy, మీరు ప్రెగ్నెన్సీ కోసం చూస్తూ ఉన్నా మీరు ఆ క్రీమ్ రెటినోయిక్ యాసిడ్ అనే ఏదైతే ఈ పదార్థం అనేది అందులో ఉంటుందో ఆ క్రీమ్ని వాడొద్దు, పుట్టబోయే పిల్లలకు ప్రమాదం. సో ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కదా. థామస్ ఆస్బార్న్ అనే ఒక వ్యక్తి, థామస్ బర్ ఆస్బార్న్ అనే వ్యక్తి కనిపెట్టాడు విటమిన్ A. దానివల్ల ఎంతో ప్రయోజనాలు కదా. కాబట్టి మనం కూడా మన మన ఫీల్డ్లో గొప్పగా తయారవడానికి ప్రయత్నం చేయాలి ఎప్పుడైనా. ఊరికే మనము మన జీవితంలో అవసరం లేని రీల్స్ కోసము, షార్ట్స్ కోసము అలా ఇలా తిరుగుతూ మన టైం వేస్ట్ చేసుకుని లాస్ట్కి ఒకరి కింద బానిసగా బ్రతికేదానికన్నా ఏదో ఒకటి సాధిస్తూ ముందరికి వెళ్ళడం చాలా గొప్ప విషయం. ఒక టిప్ పాయింట్ అనుకోండి. సో ఈరోజు ఒక గొప్ప విషయం తెలుసుకున్నాం. తప్పనిసరిగా ఇది అందరికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి. మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా తెలియజేయండి. దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. దాని కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా తీసుకోవాలో తెలుసుకుందాం. ఇంకా ఏదైనా నాకు సజెస్ట్ చేయాలనుకుంటే కూడా కామెంట్ చేయండి. No bad comments please. Okay, this is your Doctor Austin. Thank you. Subscribe చేయడం మర్చిపోతే.